హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫస్ట్ అయితే ఏ ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన కూటమి అభ్యర్థులందరికీ కూడా మన ఛానల్ తరపున అయితే కంగ్రాచులేషన్స్. అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడనున్నది. అది కూడా పన్నెండవ తేదీ అయితే మన ఎవరైతే గెలిచారో ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఎంపీస్ అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రమాణ స్వీకారంలో మనకి ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అయితే ఈ ఏపీ క్యాబినెట్ అన్నది ఏర్పడడం జరుగుతుంది. సో ఈ ప్రమాణ స్వీకారం అనేది ఏదైతే అమరావతి రాజధాని అనుకున్నారో అక్కడైతే జరగడం జరుగుతుంది. సో ప్రమాణ స్వీకారానికి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఈ ప్రమాణ స్వీకారం రోజు ఏపీ క్యాబినెట్లో ఎవరెవరు చోటు దక్కించుకున్నారన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మిగిలిన క్వశ్చన్ అనమాట. సో దాని గురించి అయితే మన వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పేటివన్నీ నిజంగా అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ అయితే ఇందులో వీళ్ళకి స్పేస్ అయితే ఉంటుందండి. ఏపీ క్యాబినెట్లో అయితే ఖచ్చితంగా వీళ్ళకి స్థానం దక్కే అవకాశం ఉందన్నమాట. సో వీడియోని చూసే ముందు అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా అయితే మనకు చంద్రబాబు నాయుడు గారు, అంటే టీడీపీ అధినేత ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో వారు చన్ మనకి ముఖ్యమంత్రిగా అయితే ప్రమాణ స్వీకారం పన్నెండవ తేదీ చేయబోతున్నారు. సో వారి నాయకత్వంలో మనకి డిప్యూటీ సీఎంగా కానీ హోమ్ మినిస్టర్గా కానీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అనమాట. ఈయన వచ్చేసి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో అలాగే జనసేన అధినేత కూడా. సో ఈయనకు వచ్చేసి హోమ్ మినిస్టర్ కానీ లేదా డిప్యూటీ సీఎం కానీ దక్కే అవకాశం హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఉంది. అంతేకాదండి, ఈయన ఏ పదవి కోరుకుంటే ఆ పదవి ఇవ్వడానికి ఇప్పుడు టీడీపీ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారనమాట. ఎందుకంటే ఈ కూటమి గెలుపులో ఆయనది చాలా ముఖ్యమైన కీలక పాత్ర అనమాట. అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇప్పుడున్న ఏదైతే కూటమి కాకుండా డివైడ్ అయినా సరే ప్రతిపక్ష నేతగా పవన్ కళ్యాణ్ గారు ఉంటారన్నది నిజమండి. అండ్ అయితే పవన్ కళ్యాణ్ గారికి మనకి హోమ్ మినిస్టర్ కానీ లేదా డిప్యూటీ సీఎం కానీ వస్తుందండి. అలాగే నారా లోకేష్ అనమాట, ఈయన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో ఈయన వచ్చేసి IT మినిస్టర్గా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఈయన అలాగే వర్క్ చేశారు కాబట్టి. సో నేనే ఎక్స్పెక్ట్ చేసింది అయితే IT మినిస్టర్గా. సో ఈసారి మనకి నారా లోకేష్ గారు వచ్చే అవకాశం ఉందండి. అలాగే రఘురామకృష్ణరాజు అనమాట, ఈయనైతే గండి నియోజకవర్గం నుంచి అయితే గెలిచారనమాట. సో ఈయన వచ్చేసి స్పీకర్ పదవికి ఇవ్వాలనేసి అయితే వాళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా కోరుకుంటున్నారనమాట. ఈయనైతే ఎంపీ టికెట్ ఆశించారు బీజేపీ నుండి, కానీ రాకపోవడంతో టీడీపీ అభ్యర్థిగా గండి నుంచి పోటీ చేసి గెలుపొందారనమాట. అండ్ అలాగే అచ్చెన్నాయుడు గారు, సో ఈయన వచ్చేసి టీడీపీలో సీనియర్ నేత. సో ఈయనకి స్పీకర్ అవకాశం వచ్చేలాగా ఉందన్నమాట. వీళ్ళిద్దరి మధ్య టఫ్ ఫైట్ జరుగుతుంది. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు గారు అయితే ఇప్పుడు మోడీ కేంద్ర ప్రభుత్వంలో ఖచ్చి ఆయనకు ఒక కీలకమైన పదవి ఇచ్చారు కాబట్టి ఈయన ఏపీ కేబినెట్లో ఉంటారా లేదా స్పీకర్ స్థానానికి పరిమితం అవుతారా అన్నదైతే తెలుసుకుందాం. అండ్ అలాగే బాలకృష్ణ గారు అండి, నందమూరి బాలకృష్ణ గారు. సో ఈయన ఇప్పుడు ఏ హిందూపురం నియోజకవర్గం నుంచి గెలుపొందారనమాట. సో ఈయనకు వచ్చేసి మనకి ఇప్పుడు మంత్రివర్గంలో ఖచ్చితంగా స్థానం దక్కే అవకాశం నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉందండి బాలకృష్ణ గారికి అయితే. ఎందుకంటే ఇప్పుడున్న నాయకుల్లో ఈయన సీనియర్ నాయకుడు కాబట్టి. అండ్ అలాగే పయ్యావుల కేశవ్ గారు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డ్ని బ్రేక్ చేసి ఇంకొకసారి ఉరవకొండకి ఎమ్మెల్యేను అండ్ అలాగే ఏపీలో ఏదైతే టీడీపీ అధిష్టానం అయితే వెలువడిందో, సో ఆయన చాలా కాలం నుంచి కూడా టీడీపీలో పనిచేస్తున్నారు కాబట్టి ఈయన కూడా మంత్రి ఛాన్స్ దక్కే అవకాశం ఉందండి. అలాగే పరిటాల సునీత గారండి, ఈవిడ కూడా చాలా సీనియర్ మోస్ట్ నాయకురాలండి, అంటే ఈ టీడీపీకి సంబంధించి అయితే. సో ఏ వీళ్ళ ముగ్గురు అనంతపురం జిల్లా నుంచి బరిలో ఉన్నారు కాబట్టి ఏ ఇద్దరికి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. సో చూద్దాం ఎవరికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది అనేసి. ఎందుకంటే ఈవిడ లాస్ట్ టైం కూడా మంత్రిగా పనిచేశారు మనకి స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుండి అండి. అండ్ అలాగే కళా వెంకట్రావు గారు, ఈయన వచ్చేసి తూర్పు సామాజిక వర్గానికి సంబంధించిన నేత అనమాట. సో ఈయన కూడా టీడీపీలో కీలక పాత్ర వహించడం వల్ల ఈయనకు కూడా మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది అనేసి అయితే తెలుస్తుందన్నమాట. అలాగే అయ్యన్న పాత్రుడండి, ఈయన కూడా టీడీపీలో చాలా పెద్ద కీలక పాత్ర వహించారు. సో ఈయనకు కూడా ఈసారి మంత్రివర్గంలో స్థానం దక్కే అవకాశం ఉంది. అండ్ అలాగే భీమల నుంచి పోటీ చేసిన గంటా శ్రీనివాసరావు గారు, ఈయన ఇదివరకు ప్రభుత్వంలో కూడా అంటే టీడీపీ ప్రభుత్వంలో ఆల్రెడీ ఒకసారి వర్క్ చేయడం జరిగింది విద్యాశాఖకు సంబంధించి అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పితాని సత్యనారాయణ గారు అండి, ఈయన వచ్చేసి బీసీ బలిజ శెట్టి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో ఈయనకు కూడా ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉంది. అండ్ అలాగే నిమ్మల రామానాయుడు, ఈయన వచ్చేసి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళండి. సో ఈయనకు కూడా ఈసారి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ అలాగే బోండా ఉమ, ఈయన గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో విజయవాడ నుంచి పోటీ చేసి నెగ్గారు కాబట్టి ఖచ్చితంగా ఈయనకు కూడా ఈసారి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అండ్ అలాగే కన్నా లక్ష్మీనారాయణ గారు కామ సో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు అనమాట. సో ఈయన వచ్చేసి సత్తెనపల్లి సంబంధించి అంబటి రాంబాబు మీద అయితే గెలవడం జరిగింది. సో ఇదే రీజన్ కాకుండా ఈయనకి ఆల్రెడీ సీనియర్ మోస్ట్ నాయకుడు టీడీపీలో కాబట్టి ఈయనకు కూడా పదవి దక్కే అవకాశం ఉందన్నమాట. అండ్ అలాగే నక్కా ఆనంద్ బాబు గారు, ఈయన కూడా మాజీ మంత్రి అండి. ఎందుకంటే ఈయనకి ఎస్సీ కేటగిరీలో అయితే పదవి దక్కే అవకాశం అయితే ఉందన్నమాట ఈ ఇప్పుడున్న క్యాబినెట్లో వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కొల్లు రవీంద్ర గారు, ఈయన కూడా గత టీడీపీ ప్రభుత్వంలో ఎక్స్చేంజ్ మినిస్టర్గా అయితే పనిచేయడం జరిగింది. సో ఈయన వచ్చేసి బీసీ మత్స్యకార కుటుంబంలో జన్మించడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నారాయణ గారు అండి, నారాయణ విద్యా సంస్థల అధినేత. అండ్ ఈయన కూడా లాస్ట్ టీడీపీ హయాంలో మంత్రిగా పనిచేయడం అయితే జరిగింది. అండ్ ఈయన వచ్చేసి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు. సో చూద్దాం, ఈయనకు కూడా మంత్రి పదవి దక్కే అవకాశం ఉందన్నమాట. అండ్ అనంతపురంకి సంబంధించి ఇంకొక నాయకుడు కాల్వ శ్రీనివాసులు గారు. సో ఈయన కూడా చాలా అంటే చాలా సీనియర్ అధినేత అంటే టీడీపీకి సంబంధించి. సో ఈయనకు కూడా ఛాన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట.
అంటే ఎందుకంటే ఈసారి కూటమి అభ్యర్థులు ఉండడంతో సో డివైడ్ చేయడం అయితే జరిగిందనమాట సీట్లని. సో అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఎన్ఎండి ఫరూక్ అండి. ఈయన వచ్చేసి బీసీ మైనారిటీ అనమాట. ఈయనకు వచ్చేసి కన్ఫామ్గా వచ్చేస్తుంది, ఎందుకంటే మైనారిటీకి సంబంధించి అయితే ఈయనకి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. అండ్ అలాగే నా నాదెండ్ల మనోహర్ అనమాట. జే జనసేన నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక నడిపిస్తున్నారో సో పార్టీని, సో ఆ పార్టీలో ఈయన కూడా చాలా కీలకమైన పాత్ర వహించారు. సో ఆయనకు కూడా మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. అండ్ అలాగే బీజేపీకి సంబంధించినట్లయితే మనకి సత్యకుమార్ యాదవ్ అండి. అండ్ అలాగే ఈయన కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మీద గెలుపొందడం అయితే జరిగింది. సో ఈయనకు కూడా బీజేపీ తరపున అండ్ అలాగే ఏపీ క్యాబినెట్లో మంత్రి పదవి అయితే దక్కనుంది. అండ్ బీజేపీకి సంబంధించి ఇంకొక అభ్యర్థి సుజనా చౌదరి అండి. ఈయనకు కూడా మంత్రి పదవి దక్కే అవకాశం ఉందన్నట్లు నెటిజన్లు అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ వీళ్ళందరితో పాటు ఇంకొంతమందికి కూడా అవకాశం దక్కే అవకాశం ఉందన్నమాట. అంటే ఈ ఏదైతే ఏపీ క్యాబినెట్ ఉందో అందులో అనమాట. అండ్ అలాగే ముఖ్యంగా అయితే పయ్యావుల కేశవ్ గారికి అయితే ఖచ్చితంగా అనంతపూర్ డిస్టిక్ నుంచి అయితే నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. అండ్ అలాగే వంగలపూడి వనిత గారండి, ఈవిడ వచ్చేసి మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి ఈవిడికి కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే పరిటాల శ్రీరామ్ గారు ఏదైతే టికెట్ వదులుకున్నారో సో ఆయన తరపు నుంచి వాళ్ళ వాళ్ళ అమ్మకి ఒకవేళ మంత్రి పదవి రావచ్చేమో అనేసి అంచనాలు చెప్తున్నాయన్నమాట. అండ్ అలాగే నందమూరి బాలకృష్ణ గారండి, స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారి వియ్యంకులు అనమాట. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేను మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And once again hearty congratulations to all ఎవరైతే గెలిచారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. అండ్ ఏపీ అభివృద్ధిలోకి వస్తుందా రాదా అన్నది అయితే తెలుసుకుందాం ఇంకొన్ని రోజులు.